ఇడ్లీ రవ్వ పైనటువంటి లక్ష్మీదేవి ఫోటోతోటి మనం గుమ్మానికి అందమైనటువంటి తోరణాన్ని తయారు చేసేసుకోవచ్చు. మనం బుక్స్ పైన అట్టుంటుంది కదా గెట్టెట్ట, దాంతో నేను లీఫ్ షేప్లో డ్రా చేసి కట్ చేసుకున్నాను. దాన్ని ఇడ్లీ రవ్వ పైన లక్ష్మీదేవి ఫోటోకు అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, దానికంటే వన్ ఇంచ్ ఎగస్ట్రా ఉండే విధంగా కార్డ్బోర్డ్ని తీసుకొని దాన్ని డ్రా చేసి కట్ చేసుకోవాలి. దీన్ని మిడిల్లో ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో చుట్టూరు ఇలా గ్రీన్ కలర్ పెయింటింగ్ వేసేస్తున్నాను. ఇలా వేసిన పెయింటింగ్ బాగా డ్రై అయిపోయిన తర్వాత వైట్ లైనర్ తోటి ఈ విధంగా డాట్స్ పెట్టేసుకోవాలి. డాట్స్ దగ్గర దగ్గరగా ఉంటేనే చూస్తానికి అందంగా ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్నిటినీ ఈ విధంగా మనం తయారు చేసుకొని ఒక లేస్ తోటి లేస్ తీసేసుకుని దీన్ని మనం తయారు చేసినటువంటి లక్ష్మీదేవి ఫోటోల్ని ఈ విధంగా మనము సూదిదారంతో కుట్టేసుకోవాలి. మధ్యలో పూసలు గంటలతోటి ఈ విధంగా తయారు చేశానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఫుల్ వీడియో కార్డ్స్ లింక్ ఇస్తాను, చూడండి.